నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడు పోతుగంటి రాములు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పోతుగంటి రాములు మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచమే మెచ్చిన గొప్ప మహనీయులని, భారత రాజ్యాంగాన్ని అందించి అణగారిన వర్గాల కోసం, మహిళల కోసం, సమ సమాజ నిర్మాణం కోసం అహర్నిశలు కష్టపడి భారత రాజ్యాంగంలో ప్రత్యేక చట్టాలను రూపొందించిన మహనీయుడు అంబేద్కర్ అని అన్నారు. దేశంలో ప్రతి వయోజనకుడు ఓటు హక్కు ప్రసాదించి ప్రజాస్వామ్యబద్ధ రాజ్యాంగాన్ని అందించారని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం, అంబేద్కర్ కలలు కన్నా సమ సమాజ కుల నిర్మూలనకు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
మంచి రమణీయ విసికి మళ్ళీ లేవదీసి మళ్ళీ పైకి లేవదీసి మళ్ళీ పైకి లేవదీసి దండమా మాదేనా బంధులకు మహనీయులారా, దండమా మాదేనా బంధులకు మహనీయులారా, అందుకోండి పేదల వందనాలు మహనీయుల దండమో మాదేనా. ఆదివాసుల హక్కులకై పోరాటం నువ్వు చేస్తే, పోరాటం నువ్వు చేస్తే, పోరాటం నువ్వు చేస్తే, జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఏప్రిల్ మాసమంట మానవులు పుట్టిరంట, ఏప్రిల్ మాసమంట మానవులు పుట్టిరంట, ఏప్రిల్ మాసమంట ఏప్రిల్ మాసమంట చెల్లు పుట్టిరంట, ఏప్రిల్ మాసమంట మహనీయులు పుట్టిరంట, ఏప్రిల్ మాసమంట మహనీయులు పుట్టిరంట, ఏప్రిల్ ఐదు నాడు జగ్జీవను పుట్టేనంట, ఏప్రిల్ ఐదు నాడు జగ్జీవను పుట్టేనంట, చిరంట జవాను నచ్చిరంట, ఏప్రిల్ మాసమంట చైతన్య మాసమంట, ఏప్రిల్ మాసమంట చైతన్య మాసమంట, ఏప్రిల్ మాసమంట చైతన్య మాసం, ఏప్రిల్ మాసమంట చైతన్య మాసం. మా అక్క పుట్టేనంట ఏప్రిల్ పదకొండు, మా అక్క పుట్టేనంట ఏప్రిల్ పదకొండు, మా అక్క పుట్టేనంట, గులాముగిరి రాసి గోళం చేసేనంట, ఏప్రిల్ మాసమంట చైతన్య మాసమంట ఏ మాసమంట రాజ్యాంగాన్ని రాసి మహనీయుడాయనంట, రాజ్యాంగాన్ని రాసి మహనీయుడాయనంట, రాజ్యాంగాన్ని రాసి మహనీయుడు.
రైట్, నమస్కారం అందరికీ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్న సందర్భంగా అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ప్రపంచంలోనే మేధావి, భారతదేశపు ఆశాజీవి, బడుగు వర్గాల ప్రజలకు వెన్నంటుండి వాళ్ళ యొక్క జీవన స్థితిగతులను మార్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈనాడు ఇక్కడ వనపర్తి జిల్లా కేంద్రంలో చూస్తే ఒక మినీ ఇండియా లాగా అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఘనంగా మరి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న సందర్భంగా అందరు కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తు అంబేద్కర్, అంబేద్కర్ లేని భారతదేశం ఉండదు, ప్రపంచమే ఉండదు. అందుకొరకు ఈనాడు మనం అందరం కూడా రేపు భవిష్యత్తులో అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. మరి ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా భిన్నత్వంలో ఏకత్వం సాధించడమే మన లక్ష్యం. అదే అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సందేశం అని చెప్పి అందుకొరకు ఈనాడు యువత ముఖ్యంగా అంబేద్కర్ ఆశయాలను పాటిస్తూ అంబేద్కర్ ఆశయాల కొరకు మనం అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి ఈనాడు వనపర్తి జిల్లా కేంద్రంలో జిల్లా కేంద్రంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ అంబేద్కర్ మార్గమే మనకు శరణ్యం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవున్నాను. జై భీమ్. జై భీమ్.